లేబడి చేయించుకొని మూటలు కొట్టినప్పుడు రైతు రాదు. ఇప్పుడు ఏది లేదు, ఏ రైతు లేదు, ఏ బాగుంది.
ఓకేనే, అయితే నేను అంటే మామూలుగా ఈ Voice of People యొక్క ముఖ్య ఉద్దేశం మీకు చెప్తా. ఓకే, మీరు చెప్పిండ్రు, ఇవన్నీ మీరు చూసిండ్రు, మేము కూడా చూసే ఇవి కరెక్ట్ కాదని నేను ఒక సామాన్యునే కరీంనగర్ ఏదో పని చేసుకుని బతుకుంటాను. బట్ మన ఎఫెక్ట్ అంటే మేము సంపాదించిన పైసలు పిల్లల స్కూల్ ఫీజులకు, హాస్పిటల్కు ఉంటే సరిపోతలేవు. మేమే కాదు, అందరు ఎవరైనా పరిస్థితి అట్లున్నది. సో ఈ పరిస్థితి మారాలంటే ముఖ్యంగా ప్రభుత్వం ఉచితాలు ఏవి ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ ఒక నాలుగిటిని ప్రజలకు ఉచితంగా ఇవ్వాలి. ఏంటి అంటే ఒకటి నాణ్యమైన విద్య, మెరుగైన వైద్య సేవలు ఉచితంగా ఇవ్వాలి. ఎందుకనంటే ఇవాళ విద్యా వైద్యం అనేది చాలా ఖరీదైపోయింది. సో వీటిని కొనలేని సామాన్య ప్రజలు వీటిని కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు. సో కాబట్టి నాణ్యమైన విద్యను, మెరుగైన వైద్య సేవలు పేద ప్రజలకు, సామాన్యులకు ఉచితంగా ఇవ్వాలి.
ఈ రెండు పక్కా పెట్టాలి.
అట్లాగే ఇంకొకటి మూడోది మనం ఉపాధి వికేంద్రీకరణ అంటున్నాం. ఉపాధి వికేంద్రీకరణ అంటే ఇప్పుడు ఏదైనా పరిశ్రమ అంటే మామూలుగా చదువుకున్నటువంటి యువతకు కావచ్చు, అక్కడ స్కిల్డ్ వర్కర్స్ ఉంటారు స్థానికంగా. జాబులు అని అంటే హైదరాబాద్ అంటారు. ఇక్కడ ఉన్నోడు పోయి హైదరాబాద్ ఉంటే మరి ఇక్కడ ఎవడు ఉంటాడు? అంటే ఊళ్ళో ఖాళీ వేసుకుని పోయి అందరూ హైదరాబాద్లో ఉండాలా? మనం ఏమంటున్నాం అంటే ఉపాధి వికేంద్రీకరణ. ఉపాధి వికేంద్రీకరణ అంటే ఈ జిల్లా కేంద్రాలల్లో, మండల కేంద్రాలలో అక్కడ స్థానికంగా ఏదైతే దానికి సూట్ అవుతుందో అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. కుటీర పరిశ్రమలు కావచ్చు, లేకపోతే కొంచెం భారీ పరిశ్రమలు కావచ్చు, అక్కడ ఏది సూట్ అయితే అక్కడ స్థానికంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక యువతకు ఉపాధి కల్పించాలి. సో ఇది ఉపాధి వికేంద్రీకరణ మూడోది. నాలుగోది ఏంటంటే ఇవాళ న్యాయం అనేది పైసలు ఉన్నోనికి ఒక తీరు ఉంది, లేనోనికి ఒక తీరు ఉంది కదా. అంటే సమన్యాయం కావాలి. పైసలు ఉన్నోడైనా లేనోడైనా అందరికి ఒకటే న్యాయం కావాలి. గరీబోడు ఏదైనా నేరం చేస్తే, తప్పు చేస్తే ఇవాళ అదే పైసలు ఉన్నోడు తప్పు చేస్తే ఎవడన్నా శిక్షిస్తాడా?
ఎవరు చూపిస్తున్నారు?
అటు ఇటు వస్తాడు.
సో ఎవ్వరు తప్పు చేసినా, గరీబోడు చేసినా లేకపోతే ధనవంతుడు చేసినా కానీ న్యాయస్థానాలు శిక్షించాలి, ఎవ్వరు శిక్షించద్దు. అర్థమైందా? సో ఇది అంటే సమన్యాయం. ఈ నాలుగు అంశాలను ప్రభుత్వం పేద ప్రజలకు లేదా ఈ సమాజంలో కరెక్ట్గా అమలు చేసినట్టయితే ప్రజల జీవితాలు మారుతాయి. ప్రతి ఒక్క వ్యక్తికి స్వేచ్ఛ స్వాతంత్రం లభిస్తుంది.
లభిస్తాయి. కరెక్ట్.
మనం చేసిన కష్టము పరుల పాలు కాదు. అర్థమైందా?
టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎవడైనా దోసుక తినడానికే తప్ప రాజకీయ వార్డు మెంబర్ల కాంచెలు కూడా
పోతుంది. ఇప్పుడు అది నేర్పకపోతే ప్రతి పక్షంలో మునుపు
అంతే.
వాడు ఇప్పుడు అట్లా కాదు, 10 రూపాయలు పెట్టి గెలుతున్నాడు
రూపాయి వచ్చి బారణ చేసారు.
మరి ఎక్కడ చెప్పండి,
వాడు. రేపు 10 రూపాయలు సంపాదించుకోవాలి కదా, ఎక్కడి నుంచి పెడతాడు
అవును.
మరి ఎక్కడ
అవును.
వాడైనా తినడానికి.
అలవాటు చేసిర్రు నాయకులు, అలవాటు చేసిర్రు వీళ్ళు. ఓటుకు 2000 అంటున్నాడు, ఆడు 5000 తీసుకోడా? ఇప్పుడు 1 కోటి రూపాయలు పెడుతుండు, 2 కోట్లు సంపాదించుకోవాలంటే వాడు నీ దగ్గర పొందుతుండు.
అవును.
ఈ వేసేటోనికి సిగ్గు ఉండాలి, 5000 తీసుకోవద్దు అని చెప్తాడు కొట్టాలని.
ఎవరికి వేసినా అంతేనే. ఇప్పుడు నువ్వు మంచోనివి, నువ్వు రూపాయి నువ్వు గెలిచినాక నువ్వు కూడా అదే పనిలోకి దిగుతావు.
అదే వచ్చింది ప్రాబ్లం, అదే వచ్చింది ప్రాబ్లం.
తప్పదు కదా, తప్పదు కదా,
నువ్వు వీడు మంచోడు, వీడు తినడు అని వాడిని గెలిపించినావా, వాడు గెలిచినాక అదే పని చేస్తాడు. ఆడు కూడా
ఏదైనా కంతేనే
తినడానికే తయారవుతాడు.
తప్పదు.
ఇది గ్యారంటీ, రాసి పెట్టుకో.
అలవాటు పడిపోయినాం కాబట్టి దానికే అలవాటు పడాలి.
మరి ఏ వాడు అద్దు, వాడు తిన్నారు రాబాయ్ ముంచిండు, వీడు తిన్నారు రాబాయ్ వీడు ముంచిండు, కొత్త గెలిపించుకున్నారు అంటే కొత్త గెలిపించిన వాడు వచ్చినాక పరిస్థితి కూడా అది కూడా అంతే.
అని ఇప్పుడు ఆడైనా జూబ్లీహిల్స్ మీద అంటుండు కదా, జూబ్లీహిల్స్ శ్రీశైలం రౌడీ షీటర్ అని అంటుండు.
ఆ!
కేసీఆర్ కు రథం ఇచ్చిండట.
హ్మ్.
ఆ యాదవ్ చెప్తుండు, రాజన్న యాదవ్ చెప్తుండు, శ్రీశైలము
హ్మ్. హ్మ్. ఆ!
చిన్న శ్రీశైలం.
అనేటోడికి యాదవ్ మేము ఇచ్చిన బండి కేసీఆర్కి ఎక్కడ వానికి చాదాగుదాం అంటే డబ్బు లేదు, బిడ్డ పెళ్లి కానీ చెప్తుండు కదా మొన్న.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
ఇప్పుడు కేసీఆర్ కుటుంబం ఏంది అని అంటే, హరీష్ రావు కుటుంబం ఏంది అని అంటే ఎక్కడో కాదు. చింతమడక అయినది, తోటకెళ్ళి ఏముంది?
ఆ,
హ్మ్.
ఎక్కడ భూమి లేదు, ఇల్లు లేదు సరి.
ఆ! హ్మ్.
ఇవాళ ఎన్ని ఎన్ని ఆస్తులు వచ్చినాయి ఎక్క.
వేల కోట్లు
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఏమంటాడు వాడు, ఇక్కడేళ్ళు పెడతాడు. అప్పుడు ఎట్లా పెట్టుకున్నావు? అవన్నీ ఎందుకు బాగా సంపాదించి పెట్టుకున్నావు? నీకు 400 ఎకరం హరీష్ రావుకు హైదరాబాద్ ఎక్కడ వచ్చింది?
హ్మ్.
ఎక్కడిది నీకు? ఇవాళ నువ్వు మళ్ళా చీడ వేయలేడు. అవన్నీ వస్తాయి నీ కొరకు, నీ దాని కొరకు.
అయితే మీరు ఇవన్నీ మనం చూస్తున్నాం కదా! అయితే మన ఉద్దేశం ఒకటేనే. ఏందనంటే ఇప్పుడు రాజకీయ నాయకులు మనం ఓట్లేస్తే గెలుస్తారు. వాళ్ళు సంపాదించుకుంటారు. మనం సంవత్సరం అంతా కష్టపడి ఖర్చు పెట్టమంటే విద్యా వైద్యం పైన కదా!
ఉచితాలు అవసరం లేదే.
హ్మ్.
ఉచితాలు ఎవడు ఇవ్వంటే, భరోసా ఎవడు ఇవ్వంటాడు? రైతు భరోసా దేనికి నీకు? రైతు భరోసా ఇప్పుడు ఆయనకి 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నది, వ్యవసాయం తెగుతాడా?
ఆ! ఆ!
కౌలుకి ఇచ్చిండు.
ఆ!
చెప్తా, ముచ్చట చెప్తున్నా.
ఓకే. ఓకే.
10 ఎకరాలు ఎన్ని కౌలుకి ఇచ్చిండు. నువ్వు రైతు భరోసా తెంగబట్టి ఆ చేసే రైతు మొడకి పోటావు. 30 క్వింటాలు వండేటి వాన కొట్టే వర్షం కొట్టే 20 క్వింటాలకు వచ్చాయి.
దేశం మీద
అదే 20 క్వింటాల మద్దతు ధర పెట్టి 200 పెంచు, క్వింటాలకు 200 పెంచి రైతుకి చేసేటోనికి రైతు భరోసా బంద్ చేసి
ఆ!
రైతులు చేసుకునేటోడు బాగుపడతాడు.
ఓకే.
ఇప్పుడు వాడు కౌలు తెగబట్టి రైతు భరోసా తెగబట్టి చేసుకున్నాడు ఎవరు మడికి పోవాలి?
అదే ఇప్పుడు మనం కూడా ఏమంటున్నా అంటే అనవసరపు ఉచిత పథకాలు మన రుద్ది అవి మళ్ళా మన పైసలే. మన పైసలు మనకు అనవసరంగా ఖర్చు చేసి
మన పైసలు
రేవంత్ రెడ్డి జేబులోకి ఇస్తాడు, రేవంత్ రెడ్డి ఇయ్యడు.
ఆ!
అరే ఎవరు ఎక్కడికి వెళ్ళిస్తారే?
వాడు ఎందుకు ఇచ్చిండు ఇవి?
అవన్నీ మన పైసలే కదా!
ఇవన్నీ పిచ్చిళ్ళు ఎందుకు ఇస్తుండ్రు వాళ్ళు?
వాడు ఇంటికెళ్ళి ఇస్తా ఆడే వాడు భూములు అమ్ముకొని ఇస్తాడు.
హ్మ్.
వ్యతిరేకిస్తున్నారు గవర్నమెంట్ ఎందుకు ఇచ్చినా
వాడు దినంగా మిగిలిన ఏమైనా ఉంటే పంచుతాడు,
హ్మ్.
ఉద్యోగులకి 50 వాళ్ళకి ఉద్యోగాలు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తే వాడు దేశం బాగుపడుతుంది.
ఉచితాలని పంచుతాడు అంతే.
ఒక
ఆ!
శ్రీలంక
సర్పంచ్ ఉన్నాడు,
ఇంటికో ఉద్యోగం ఇవ్వాలంటే మాట వ్యవసాయం చేస్తున్నాడు వాడు.
టైప్ కాదా మన
ఒక సర్పంచ్ ఉన్నాడు, పదవి మీద ఉన్నాడు.
అవునే, ఇంటికో ఉద్యోగం ఇస్తే నువ్వు ఉద్యోగం చేస్తావు, మరి వ్యవసాయం చేయాలి, ఏం తింటావు?
ఇప్పుడు పదవి మీద లేనో నీకు ఇజ్జత్ పదవి ఉన్నది నీకు ఇజ్జత్ మళ్ళీ అంటారు.
అవి ఎనిమిది అయిందంటే నీ కడుపులో గోకుతుంది, ఏం తింటావు? పైసలు తింటావు ఉద్యోగం పైసలు?
వ్యవసాయం కూడా ఏందనంటే ఒక పారిశ్రామికంగా
రైతుకు కూడా జీతం కట్టి వ్యవసాయం చెప్పి రైతుతోటి
హ్మ్.
రైతు ఎప్పుడు రాదా.
అది ఇంటికి ఒక ఉద్యోగం.
ఎవరికి అందుతున్నాయి? గరీబ్ వాళ్ళకి అయితే ఏం అందుతలేవు.
హ్మ్.
ఉన్నోళ్ళే బతుకుతున్నారు అంతా.
హ్మ్.
ఇవాళ మేము చెప్తాం, పల్లెల పోనాక మొత్తుకుని మొత్తుకొని మొత్తుకుని ఎవడన్నా ఉన్నదా?